Tollywood star hero power star Pawan Kalyan గారు మరోసారి తన దాన గుణాన్ని చాటుకున్నారు. ఇప్పటికే వరద బాధితుల కోసం కోటి విరాళం ప్రకటించిన ఆయన తాజాగా మరో నాలుగు కోట్ల విరాళం ఇస్తున్నట్లు చెప్పారు. ఈ వానలు వరదలో ఏపీలో మొత్తం నాలుగు వందల గ్రామాలు దెబ్బతిన్నాయని, ఆయా గ్రామాలను ఆదుకోవలసిన బాధ్యత తనపై ఉందని విజయవాడలో జరిగిన మీడియా సమావేశంలో వెల్లడించారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. తన వంతు సాయంగా ఒక్కో గ్రామానికి లక్ష రూపాయల చొప్పున ఆయా గ్రామ పంచాయతీలకు పంపునట్లు తెలిపారు పవన్ కళ్యాణ్ గారు. అంతేకాకుండా తన శాఖ పంచాయతీరాజ్ ఉద్యోగులు తమ వేతనం నుంచి పద్నాలుగు కోట్ల వరద సహాయ నిధికి ఇవ్వనున్నారని అధికారంగా పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కోసం దేశ అత్యున్నత సంపన్నుడు అంబానీ గారు రంగంలోకి దిగుతున్నారట. విజయవాడలో జరుగుతున్న పరిస్థితులు ఆరా తీశారట అంబానీ గారు. ఆర్థిక సాయం కూడా ప్రకటించే ఆలోచన ఉందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా భారీ నష్టం జరిగినట్లు పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. పంటలు, రోడ్లు తీవ్రంగా నష్టపోయినట్లు పవన్ కళ్యాణ్ గారు వివరించారు. ఆంధ్రప్రదేశ్లో మూడు వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్ల మేర రోడ్లు కొట్టుకుపోయిన రోడ్లు, భవనాల శాఖకు తీవ్ర నష్టం వాటిల్లినట్లు ఆయన వివరించారు. అలాగే ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఎకరాల్లో పంటలు నీట మునిగి రైతులు నష్టపోయినట్లు డిప్యూటీ సీఎం వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే.